హాయ్ గైస్, ఇవాళ అయితే బెండకాయ సాంబార్ అయితే చేస్తున్నాను, మీకు కూడా చూపించేస్తాను, ఓకేనా?
చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తాను. 1.5 గ్లాస్ వచ్చేసి కందిపప్పు తీసేసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని మనము ఒక కొంచెం ఆయిల్ వేసేసి ఒక 5 విజిల్స్ కొట్టించేసి కింద దింపేసుకోవాలి. ఇక్కడ కందిపప్పు పలకుండకూడదు, ఓకేనా. అంతలోపు కందిపప్పు మనం పొయ్యి మీద పెట్టేసేసరికి ఇక్కడ 2 టమోటాసు మీడియం సైజు, 1 ఆనియన్ వచ్చి తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము చింతపండు నానబెట్టుకున్న వాటర్ కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. బెండకాయలు నీట్గా వాష్ చేసేసుకొని కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఓకేనా. అంతలోపు మనకి కందిపప్పు ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఇలా బాగా క్రష్ చేసుకోవాలన్నమాట. బాగా క్రష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టేసి గిన్నెలో ఒక 2 టేబుల్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను ఇక్కడ. వేసుకున్న తర్వాత ఇక్కడ బాగా వేయించానన్నమాట బెండకాయల్ని. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి, ఓకేనా. అదే కడాయిలో వచ్చేసి మనము ఒక 2 టేబుల్స్ ఆయిల్ వేసేసి ఆనియన్ వేసేసి బాగా మగ్గించాలి. బాగా మగ్గించిన తర్వాత మనము టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాక 1 స్పూన్ వచ్చేసి మనము సాల్ట్ వేసుకొని బాగా దీన్ని వేయించాలన్నమాట. బాగా వేయించిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగాలి. ఇక్కడ బాగా టమోటా వచ్చేసి బాగా మగ్గిపోవాలండి. టమోటా ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది కూర, ఓకేనా. ఈ టమోటా మగ్గిన తర్వాత వచ్చేసి మనము బెండకాయలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బెండకాయలు కూడా ఇందులో మగ్గించాలి. ఒక 5 మినిట్స్ మగ్గించిన తర్వాత చింతపండు నీళ్ళు ఇందులోకి వేయాలండి. చింతపండు నీళ్ళు వేసిన తర్వాత మనము 1 టీ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేయాలి. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ ఇక్కడ వేసిన తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసి కారం పౌడర్ ఇక్కడ వేయాలన్నమాట. వేసిన తర్వాత బాగా కలేయాలి. మనము చింతపండు నీళ్ళు బాగా ముక్కలకి బాగా పట్టాలి. చింతపండు నీళ్ళు ప్లస్ ధనియాల పౌడరు, కారం పౌడరు ఇక్కడ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. బెండకాయలకి ఎంత పడితే అంత టేస్టీగా వస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మగ్గించిన తర్వాత మీరు కందిపప్పు ఇందులోకి తగిన యాడ్ చేసేయండి. ఇందులోకి యాడ్ చేసిన తర్వాత నాకైతే 1.5 గ్లాస్ అయితే నేను వాటర్ ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. మీ తగ్గట్టుగా మీకు ఎంత చల్పాగా కావాలంటే అంత చల్పాగా మీరు వాటర్ వేస్తే ఇక్కడ యాడ్ చేసేసుకోండి, ఓకేనా. నాకైతే 1.5 గ్లాస్ అయితే ఇక్కడ సరిపోయింది, ఓకేనా. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలేయండి. కలేసిన తర్వాత ఉడుకు పట్టేటప్పుడు అయితే సాంబార్ పౌడర్ అయితే వేసుకోండి. నాకైతే 1 ప్యాకెట్ అయితే ఇక్కడ సరిపోయిందండి. మీ తగ్గట్టుగా మీరు క్వాలిటీని బట్టి మీరు సాంబార్ పౌడర్ అయితే కలుపుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. సాంబార్ పౌడరు కలుపుకున్న తర్వాత బాగా ఒకసారి కలేయండి. ఒకసారి కలేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క అయితే ఒకటి యాడ్ చేసేయండి, ఇందులోకి వేసేయండి, చాలా బాగుంటుంది, ఓకేనా. పక్కన స్టవ్ మీద సాంబార్ పెట్టుకున్నానండి. అందులోకి వచ్చేసి పోపు వేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ పోపు వేస్తున్నాను. అయితే నేను 2 టేబుల్స్ ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. ప్లస్ వచ్చేసి అయితే నేను చూపించలేదండి, ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు. మీరైతే వేసుకోండి, ఓకేనా? మీకు వీలైతే వెల్లుల్లి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కుమలాడే బెండకాయ సాంబార్ అయితే ఇక్కడ మీకు రెడీ అయిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేయడమే. ట్రస్ట్ మీ, ఇది వచ్చేసి మనకి ఇడ్లీలోకి కానీ, కాలే కాలే అన్నంలోకి కానీ, పొంగల్లోకి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది.
వీడియో నచ్చినట్టయితే don't forget subscribe.